ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి మహా అద్భుతమైన ఆయుర్వేదం. ఆయనే పరంపరా వైద్యులు సుభాష్ గౌడ.
ఈ వైద్యం అనేది ముందు కాలం లాగా గ్రంథాల్లోనో మన తాటాకుల్లోనో ఆధారాల్లో మిగిలిపోక ప్రతి ఒక్క మన ప్రేక్షకులకు కానీ ఈ సమస్యతో బాధపడే వాళ్ళందరికీ తెలియాలనేదే నా కోరిక కూడా. ముందు కాలంలో మనకు నాటు మందులు అంటే ఒక ఆకు కానీ రెండు ఆకుతో వైద్యం చేసినా కూడా బాగా సరిపోయేది. ఇప్పుడు అవి కూడా పనిచేయట్లేదు. శరీరమే మారిపోయింది. కెమికల్ ఆహారాలు, నీళ్లు, ప్రతి ఒక్కదంతా కూడా. ఇప్పట్లో చాలా మందికి షుగర్ వచ్చేదానికి కారణం కానీ లేక పక్షవాతం రావడానికి కానీ ఇవన్నీ వస్తున్నాయంటే కేవలం వీర్య కణాలు తగ్గడం వల్ల. వీళ్ళు కొంతమంది హస్తప్రయోగాలు చేసుకోవడము, స్త్రీతో ఎక్కువ వయసు స్త్రీ వాళ్ళతో కలవడం వల్లను, ఈ మందు తాగడం వల్ల, కొన్ని అలవాట్ల వల్ల కూడా ఈ సమస్యలు అనేది వస్తున్నాయి. ఈ నాటు మందుల్లో ఎందుకు ఇది ఇంత వెనకబడిపోతుంది అంటే ఓ పక్క అక్కడ వాళ్ళు తొక్కేస్తున్నారు, వైద్యులు వైద్యులనే తొక్కుంటూ కూడా పాడైపోతున్నాయి. క్యాన్సర్లు 35 క్యాన్సర్లు ఒకే రకం మందు ఉంది. అలాంటి అద్భుతమైన ఔషధాలు ఉన్నప్పటికీను మన గురువులు కానీ కొంతమంది దాన్ని ఎవరికి నేర్పించట్లేదు. ఏదో భగవంతుని ఆశీస్సులతో, మీలాంటి వాళ్ళ ఆశీస్సులతో ఈ వైద్యాలను కొంతమందికి తెలియజేస్తున్నాం మా వల్ల అయినంత వరకు.
నమస్తే, welcome to our channel. Present మనం కర్ణాటకలో ఉన్నటువంటి కోలార్ డిస్టిక్ ముదుబాగుల్లో ఉన్నాము. సో ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఆయుర్వేదం. సో ప్రస్తుతం మనం అల్లోపతి కానివ్వండి, వేరే ఇతర ఇతర మెడిసిన్స్ కానివ్వండి, సో ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు అందరూ ఆయుర్వేదం మీద పడ్డారు. ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి ఆయుర్వేదాన్ని ఇప్పుడు మళ్ళీ, అంటే నాగరికత నుంచి ఉన్నటువంటి ఆయుర్వేదాన్ని ఇప్పుడు మళ్ళీ మనుగడలోకి తీసుకొస్తున్నారు చాలామంది నాటు వైద్యులు. సో అందరికీ సుపరిచితులు. ప్రస్తుతం వారితో పాటే ఉన్నాము, వారి దగ్గరికి వచ్చాము. ఆయనే సుభాష్ గౌడ గారు. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
ఓకే, నాటు వైద్యులుగా మీరు అందరికీ సుపరిచితులు. సో ఎంతోమందికి మీరు ఎటువంటి వ్యాధి వచ్చినా కూడా మీ దగ్గర నుంచి ఆయుర్వేదంతో అందరికీ మీరు ఆయుష్ను పోస్తున్నారు.
ఖచ్చితంగా
అటువంటి ఆయుర్వేదంకి సంబంధించినటువంటి మీ దగ్గర ఎటువంటి అంటే మెడిసిన్స్ దొరుకుతాయి, వేటి వేటికి ఇస్తారని ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామని ఇంత దూరం వచ్చాము.
ఖచ్చితంగా తెలిపిస్తానండి. ఈ వైద్యము అనేది ముందు కాలం లాగా గ్రంథాల్లోనో మన తాటాకుల్లోనో ఆధారాల్లో మిగిలిపోక ప్రతి ఒక్క మన ప్రేక్షకులకు కానీ ఈ సమస్యతో బాధపడే వాళ్ళందరికీ తెలియాలనేదే నా కోరిక కూడా. సరియాని టయానికి ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తుండేదానికి మీకు మీ ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కాలంలో చాలామంది ఈ సమస్యలతో బాధపడుతూ ఈ రోగాలతో బాధపడుతున్నారు. ఏం చేసినా ఎన్నో మందులు వాడినా కూడాను ఈ సమస్యను ఇంకా బయటపడట్లేదు. ఎన్నో రకాలు హాస్పిటల్ ఇలా ఆపరేషన్, మెడిసిన్స్ వాడి వాడి మళ్ళీ వస్తున్నాయి.
ఓకే,
ఎందుకంటే ఇలాంటి మెడిసిన్స్ హాస్పిటల్లో వాడడం వల్ల కేవలం అప్పుడు సద్యానికి పోతుంది, శరీరంలో వేరు వేరే మార్పు చెందిపోతుంది.
ముందు కాలంలో మనకు నాటు మందులు అంటే ఒక ఆకు కానీ రెండు ఆకుతో వైద్యం చేసినా కూడా బాగా సరిపోయేది. ఇప్పుడు అవి కూడా పనిచేయట్లేదు. శరీరమే మారిపోయింది, కెమికల్ ఆహారాలు, నీళ్లు, ప్రతి ఒక్కదంతా కూడా. అందువల్ల ఎలాంటి సమస్య ఉన్నా కూడా కొంతకాలం ఓపికతో మెడిసిన్స్ వాడుకున్నట్లయితే 100కి 100% వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది ఉంటాయి. ఇప్పట్లో చాలామందికి షుగర్ వచ్చేదానికి కారణం కానీ, లేక పక్షవాతం రావడానికి కానీ, ఈ శరీరంలో వాతు, కంపవాతము, నడుకము ఇవన్నీ వస్తున్నాయంటే కేవలం వీర్య కణాలు తగ్గడం వల్ల. వీళ్ళు కొంతమంది హస్తప్రయోగాలు చేసుకోవడము, లేక ఒక ఆడి స్త్రీతో ఎక్కువ వయసు స్త్రీ వాళ్ళతో కలవడం వల్లను, ఈ మందు తాగడం వల్ల, కొన్ని అలవాట్ల వల్ల కూడా ఈ సమస్యలు అనేది వస్తున్నాయి. వీటిని ఇంకా ఈ అలవాట్లని, చెడ్డ అలవాట్లను వదిలేస్తూ మంచి మందులు వాడుకొని మళ్ళీ వాళ్ళ ఆరోగ్యాన్ని తెచ్చుకోవాలంటే నేను చెప్పినట్టు మందులు వాడుకుంటూ వచ్చారంటే 100కి 100% కూడా వాళ్ళు రెడీ అవుతారు.
ఓకే, సో ఆయుర్వేదం గురించి ఏం చెప్తారు మీరు ముఖ్యంగా?
ఆయుర్వేదం అంటే అమృతం, దానికి ఇంకా తిరిగే లేదు మనకు. దాన్ని వాడే విధానం తెలుసుకో ఉండాలి. ఇప్పట్లో చాలామంది ఏమైందంటే బ్రిటిషులు మనల్ని పరిపాలించినప్పటి ఇంకా ఇది తగ్గుతూ వచ్చింది. మన వైద్యులు కానీ మన ఋషిమునులను కానీ వాళ్ళు ఎక్కడ కానీ ఎదిగే వదలలేదు, పూర్తిగా ఆపేసి కొత్త ప్రపంచాన్ని సృష్టించి జనాలందరినీ అలా తీసుకెళ్ళిపోయారు. దానివల్ల కొంతమందికి తెలియదు ఆయుర్వేదం అంటే ఏంటి, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయేమో, అది వాడితే ఏమైపోతుంది. మన చుట్టూ ఉన్న మూలికలే మనకు మందులు, అది తెలుసుకొని చేసుకోగలిగితే వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండదు.
సో ఇంత మంచి అంటే ఆయుష్ని పోసే ఆయుర్వేదాన్ని జనాలు మర్చిపోయి కంప్లీట్ ఇంగ్లీష్ మెడిసిన్స్ మీద పడడం, దాని మీదనే డిపెండ్ అవ్వడము, లక్ష లక్షలు దానికే పెట్టడము, ఇదంతా జరుగుతుంది కదా.
ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏ విధంగా తయారు చేయబడింది, అప్పటికప్పుడు ఏది వచ్చినా వెంటనే రిజల్ట్. మన ఆయుర్వేదం అనేది మ్యాక్సిమం ఏదైనా మెడిసిన్స్ కొన్ని కొన్ని వెంటనే జరిగే ఉన్నాయి. కొన్ని మెడిసిన్స్ నెల, 15 రోజులు, 20 రోజులు పడుతుంది రిజల్ట్ స్టార్ట్ అవ్వడానికి. నిదానంగా రిజల్ట్ స్టార్ట్ అయినా లైఫ్ ఉంటుంది. రెండోది ఏంటంటే ఇందులో వచ్చి కొంతవరకు పత్యం ఉండాల్సి వస్తుంది. చాలామందికి ఇప్పుడు ఈ వర్క్ ప్రెజర్ వల్ల వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటారు, అయ్యో పత్యము ఈటు ఎక్కేస్తుంది, అవన్నీ ఏమి ఉండదు, ఈటు ఎక్కదు ఏం ఎక్కదు. వీళ్ళు దానికి తగిన ఆహారాలు వాడుకోగలగాలి. మందులు వాడేటప్పుడు విరుద్ధ ఆహారాలు తప్ప ఇంకేది వాడుకున్నా మంచిగా పనిచేస్తుంది. అమృతం లాగానే వాళ్ళ శరీరం, వజ్ర శరీరం కూడా అవుతుంది కరెక్ట్గా వాడుకోగలిగితే.
ఓకే, అండ్ ఇప్పుడు ఉన్న ఏదైతే అంటే అల్లోపతి కానివ్వండి, ఇదంతా మెడికల్ మాఫియా జరుగుతుంది. అంటే జనరల్గా మనం చూస్తే కరోనా టైంలో కూడా పెద్ద స్కామే జరిగింది.
ఖచ్చితంగా జరిగింది. ఇప్పటికీ ఎన్నో మెడిసిన్స్ ఫెయిల్ అవుతున్నాయి, బ్యాన్ చేస్తున్నారు. అయినా కూడాను ఎక్కడో వాళ్ళ మాఫియా అనేది బాగుంది, నడిపిస్తుంది అన్ని రకాల మెడిసిన్స్తో పాటు. ఏ దాంట్లో శాశ్వతంగా పోయేదంటూ లేదు, అప్పుడు సద్యానికి తగ్గిస్తారు.
సో అంటే గతంలో కూడా కరోనా టైంలో ఆనందయ్య మందు బయటది.
అవును
సో కరోనా తోటి అంటే కరోనాని ఆనందయ్య మందుతో జయించవచ్చు అనేది ఆయన ప్రూవ్ చేశాడు.
అవును, ఖచ్చితంగా.
మరి అటువంటిది అంత పెద్ద మెడిసిన్ కనిపెట్టినటువంటి ఆనందయ్యని ఎందుకు క్లోజ్ చేసి పడేసారు?
ఏమంటే వీళ్ళు ప్రతి మెడిసిన్స్, ఒక ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏదే ఒక రకమైన లాంచ్ చేయాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టింటారు. అక్కడ పర్మిషన్లతో ఇంకా టెస్టింగ్లు అన్నీ బట్టి కొన్ని లక్షలు ఖర్చు పెడతారు. వాళ్ళ టీం అనేది చాలా బాగుంది, అందరూ కలిసి పోరాడతారు. మా వైద్యుల్లో అలా లేదు. నాటు మందుల్లో ఏంటంటే అతనికి నేర్పిస్తే ఆడ బాగుపడిపోతాడో, నా దగ్గరికి ఎక్కడ పేషెంట్ రాకుండా అయిపోతారో, ఇలా మా మధ్యనే ఎన్నో పీకులాట్లు ఉన్నాయి. ఈ నాటు మందుల్లో ఎందుకు ఇది ఇంత వెనకబడిపోతుంది అంటే, ఓ పక్క అక్కడ వాళ్ళు తొక్కేస్తున్నారు, వైద్యులు వైద్యులనే తొక్కుంటూ కూడా పాడైపోతున్నాయి. జనాలకు చెప్పకుండా, వచ్చిన వాళ్ళకి నేర్పించకుండా అందరూ మూసి పెట్టుకొని ఎంతోమంది ఈ మనలో కలిసిపోయారు. అసలు ఎంతో మంచి మంచి వైద్యాలు అనేది హెచ్ఐవికి, అన్ని రకాల క్యాన్సర్లకు 35 రకాలకు ఒకే మందు ఉంది. క్యాన్సర్లకు 35 క్యాన్సర్లకు ఒకే రకం మందు ఉంది. అలాంటి అద్భుతమైన ఔషధాలు ఉన్నప్పటికీను మన గురువులు కానీ కొంతమంది దాన్ని ఎవరికి నేర్పించట్లేదు. దాన్ని అంతా వాళ్ళే నేను ఒకడే చేసుకోవాలా, నా కుటుంబమే చేయాలని ఉంచుకొని ఆ విధంగా చాలా వరకు పాడైపోయినాయి. ఇప్పుడు కొంతమందిని నేర్పించే వాళ్ళలాగా ఇబ్బంది. ఏదో భగవంతుని ఆశీస్సులతో, మీలాంటి వాళ్ళ ఆశీస్సులతో ఈ వైద్యాలను కొంతమందికి తెలియజేస్తున్నాం మా వల్ల అయినంత వరకు.
ఓకే, మీ అనుభవంలో జరిగిన మిరాకిల్స్ ఎవరు ఉన్నాయి ఆయుర్వేదంలో?
ఖచ్చితంగా చాలా వరకు ఉన్నాయండి. దాన్ని తీసుకుంటూ మనం చెప్పుకుంటూ పోతే ఒక రోజంతా సరిపోదు, అన్ని రకాల వరకు.
కొన్ని ఏమన్నా మాతో షేర్ చేసుకుంటారు?
ఇప్పుడు షుగర్ ఉంది, షుగర్ కూడా అద్భుతమైన మందులు ఉన్నాయి. ఒక 25 minutes ఒక కాయ, మనకు పాపరకాయ అని ఒక కాయ దొరుకుతుంది. ఆ కాయ తెచ్చి మిక్సీకి వేసి రసం పిండేసి ఒక ప్లేట్లో వేసి, ఆ ప్లేట్లో షుగర్ పేషెంట్ ఒక 500 700 ఉన్నాయి, ఆ రసంలో ఒక 10 నిమిషాలు నిలుచుకుంటే నార్మల్గా వచ్చేస్తుంది. 10-20 నిమిషాలు అంతే, అదే ఎక్కువ. అందులో నిలుచుకున్నప్పుడు నోరు చేదు వచ్చేంత వరకే నిలుచుకోవాలి. చేదు వచ్చిందంటే మళ్ళీ పోయి ఒక అంత స్పీడ్ తినాలి వెంటనే,
ఓకే. సో అంటే ఎక్కువ కూడా అంటే తక్కువ కూడా మళ్ళీ లో అయిపోతుంది.
వెంటనే రిజల్ట్ లో అయిపోతుంది. అంత అద్భుతమైన అంత పవర్ఫుల్ మూలికలు మనకి ఎన్నో ఉన్నాయి ఇలాంటివి.
ఓకే. సో పేషెంట్లు ఇక్కడికి వచ్చి అంటే మీరు చేసినటువంటి వైద్యంతో జరిగిన అద్భుతాలు ఏమన్నా ఉన్నాయి?
పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు అయినాయి, కొంతమందికి మొగతానమే లేకపోయింది, పూర్తిగా నిలిచిపోయింది. షుగర్ వచ్చి కొంతమందికి నిలిచిపోయింది, హస్తప్రయోగాల వల్ల కొంతమందికి నిలిచిపోయింది, ఈ అలవాట్లు అన్సేసుకోవడము, మందు తాగడం వల్ల కొంతమందికి పోయింది, వాళ్ళకి బ్రహ్మాండంగా రెడీ అవుతుంది. ఇంకా సోరియాసిస్ స్కిన్ ప్రాబ్లం వచ్చింది అంటే ఎవరు మేలు చేయలేరు. 20 ఏళ్ళు 30 ఏళ్ళు పేషెంట్లు కూడా నా దగ్గరికి వస్తారు. 5 నుంచి 6 నెలలు కరెక్ట్గా పత్తి మందు మండు వరకు ఉన్నాడంటే పూర్తిగా శాశ్వతంగా వెళ్ళిపోతుంది, మళ్ళీ రాదు.
ఇంకా మీకు చాలా వరకు పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ పులుపూర్లు ఉన్నాయి, మొంగమచ్చలు, మోకాళ్ళ నొప్పులు, ఇలాంటి చాలా రోగాలకి మన దగ్గర 40 రోగాలకు మందులు ఉన్నాయి.
ఓకే.
అన్నిట్లకిను ఖచ్చితంగా మన వల్ల అవుతుంది అంటేనే ఇస్తాను, లేకపోతే ఇచ్చలేదు.
ముఖ్యంగా ఇప్పుడు రకరకాల జబ్బులు పుట్టుకొస్తున్నాయి, రోజుకొక రోగం పుట్టుకొస్తుంది.
ఖచ్చితంగా.
అటువంటిది అంటే వెనకట మనం 40 సంవత్సరాలు ఒక 40 సంవత్సరాలు వెనక్కి పోయినా కూడా అప్పటి మనుషులు ఇప్పటికీ ఎంత స్ట్రాంగ్గా ఎటువంటి బీపీ షుగర్ లేకుంటున్నారు. సో ఇప్పుడు పుట్టిన దగ్గర నుంచి అంటే చిన్న పిల్లలకే 4 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి షుగర్ అటాక్ అవుతుంది.
ఖచ్చితంగా షుగర్ అటాక్ అవుతుంది, పుట్టిన బిడ్డలకే జాండీస్ ఉంటుంది.
ఎందుకంటారు? అవును, అంగవైకల్యంగా పుట్టడం,
అప్పట్లో అవన్నీ ఏది లేదు. అప్పుడు ఆహారాలు అనేది మసాలా పదార్థాలు తక్కువ ఉండేది. ఈ డూప్లికేట్ ఆయిల్ అనేది లేదు, షుగర్ అనేది లేదు. బెల్లం వాడేవాళ్ళు, ఆ బెల్లం కూడా బాగుండేది. ఇప్పుడు సరుకులు కూడా హైబ్రిడ్ క్రాస్ బీట్లు అన్ని కల్తీనే.
కల్తీ,
టేస్ట్కి తగ్గట్టుగా ఇంకా బాగా పెరగాలి, బాగా రసం జ్యూస్ ఎక్కువ రావాలని చేస్తున్నారు కెమికల్స్తోనే.
కెమికల్స్.
ప్రతి ఒక్క ఆహారం మారిపోయింది. అప్పట్లో టీ కాఫీ తాగేవాళ్ళు లేదు, గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వదు. గ్యాస్ట్రిక్ ఫామ్ అవ్వలేదంటే మనం తినిన ఆహారం మన విటమిన్స్, కాల్షియం మన శరీరం సరిగ్గా తీసుకుంటుంది. గ్యాస్ట్రిక్ ఫామ్ అయింది అంటే అస్సలు తీసుకోదు, ఆకలి మాత్రమే తీరుతుంది. మళ్ళీ రైస్ తింటున్నాం. అప్పట్లో బైరెట్ల బియ్యం ఉండేది, బ్రౌన్ రైస్, అందులో విటమిన్స్ కాల్షియమ్స్ బాగా ఉండేది.
అవును.
అదేవిధంగా మనకు సిరిధాన్యాలు దొరికేది. ఇప్పుడు ఏమైంది, మొత్తం పాలిష్ రైస్. అది మన కడుపు ఆకలిని చంపుతుంది తప్ప శరీరానికి కావాల్సిన విటమిన్స్ అనేది లేదు అందులో. దానిపైన ఉండే పొట్టు ఆ లేయర్లోనే ఉంటుంది విటమిన్స్, కాల్షియమ్స్ అన్నీ. దాన్ని పాలిష్తో పూర్తిగా తీసినప్పుడు ఏమీ ప్రయోజనం లేదు. ఆకలి తీర్పుకుంటున్నాం, శరీరానికి బలం లేదు. ఏ జబ్బును కానీ ఏ కష్టాన్ని కానీ మనము జయించలేకపోతున్నాం. శరీరానికే తాకత్ లేనప్పుడు ఏం చేస్తుంది, ఏం చేయట్లేదు. దానివల్ల ఇలాంటి సమయంలో ఒక మనిషి పూర్తిగా ఆపేయాల్సిన వస్తువు ఏంటంటే టీ, కాఫీ, చికెను, పెరుగు, మైదా పిండితో చేసిన ఏ వంట అయినా సరే ఇది ఆపేయాలి. ఆయిల్ అనేది సొంతంగా గానుగలో ఆడించి వీళ్ళుగా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆమిద్యం వాడుకుంటూ వస్తే అద్భుతమైన రిజల్ట్ ఉంటాయి, ఏ సమస్యలు రావు. వీళ్ళు ఇప్పుడు అది వాడట్లేదు, అంతా ఫామ్ ఆయిలే. ఎక్కడ పోయినా కల్తీలతో అందరికీ సమస్యలు వస్తున్నాయి. ఇంకా చాలామందికి ఏంటంటే బాడీ ఓవర్ హీట్ అయిపోవడం వల్ల, బాడీ ఓవర్ హీట్ అవ్వడం వల్ల వీర్య కణాలు అనేది శరీరంలో కరిగిపోతుంది. ముందు కాలంలో ప్రతి ఒక్కరు భూమి మట్టిలో నడిచేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, మాకాలు లోతు బురదలో దిగి మడి నాటేవాళ్ళు, చేనులో లోడేవాళ్ళు. ఇప్పుడు ఎవరు భూమిలో చెప్పుల్లాగా కాలు పెట్టట్లేదు. శరీరంలో ఉండే దోషాలు అనేది బయటకు రాదు. ఇంకొక పాయింట్ ఏంటంటే ముందు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 2 నుంచి 3 సార్లు బేదికేసేవాళ్ళు, కడుపు శుద్ధి చేస్తా అంటారు. కడుపు శుద్ధి చేయడం వల్ల మలబద్ధకము, గ్యాస్ట్రిక్ అనేది రాదు. మనం తినే ఆహారం అనేది సరిగా జీర్ణమై మనకు కావాల్సిన ఎనర్జీ అనేది తీసుకుంటుంది. ఆ కడుపు శుద్ధి చేయకపోతే కడుపులో పేగుల లోపల పాచి కట్టుకొని తినిండేది అనేది ఒళ్ళు పొట్టలేదు. తింటున్నాం, అరుగుతుంది, బయటికి పోతుంది, ఫలితం లేదు.
ఈ ముందు ఆయిల్ మసాజ్ కానీ, శరీరానికి బాగా నూనె పట్టించేవాళ్ళు, తలకి నూనె పట్టించేవాళ్ళు, ఆకుకూరలు 101, 108 రకాలు మనకు ఆకుకూరలు సాంబార్ చేసేవాళ్ళు. ఇప్పుడు లేదు. ఇప్పుడు ఒక 5 రకాలే, అది కూడా ఉత్తికి మెడిసిన్స్తోనే. యూరియా వేస్తారు, 15 రోజులు నెల రోజుల్లో పంట. అప్పట్లో కూరకు పంట రావాలంటే 3 నుంచి 4 నెలలు పట్టేది. ఇప్పుడు అలా లేదు, నెలలో అయిపోవాలి. అర్జెంటుగా పంట పెద్ద పెద్దగా రావాలి, బాగా రావాలి, అమ్మేయాలి, ఓన్లీ డబ్బు అంతే.
ఓకే. సో ఒకప్పుడు అంటే ఇప్పుడు ఏంటంటే పొద్దున్న లేస్తే వ్యాయామం చేయాలి, జిమ్కి వెళ్ళాలని చెప్పేసి అంటున్నారు. మరి అప్పట్లో ఈ లేవు కదా జిమ్ములు ఇవన్నీ.
అప్పట్లో ఒళ్ళొంచి ఎండలో గాల్లో వానలో కష్టపడేవాళ్ళు. అదే జిమ్ము, అదే సిక్స్ ప్యాక్, అదే ఆరోగ్యము, అదే ఎనర్జీ అన్నీ అక్కడే చూసుకునేది. ఇప్పుడు ఏంటంటే పనికి మాలిన ఐటెములు తిని నైట్ బాగా దొబ్బి తాగి పొద్దున్న ఆ కోను కరిగించుకోనికి డబ్బులు ఇచ్చి ఇంకో చోటుకి వెళ్తున్నారు. అక్కడ పోయి డబ్బులు ఇచ్చి ఆ పని చేసే బదులు, జిమ్ చేసే బదులు ఇంట్లో పనులు చేసుకోవచ్చు, పొలం పనులు చేయొచ్చు, ఇంటి పనులు చేయొచ్చు, మనం డైరెక్ట్గా భూమిలో వాక్ చేయొచ్చు. మట్టిలో నడుస్తేనే చాలా రోగాలు పోతాయి. కనీసం మట్టిలో నడవట్లేదు. కేవలం ఏదో అందంగా కనిపించాలని సిక్స్ ప్యాక్ కావాలని జిమ్కి వెళ్తున్నారు తప్ప అందులో కూడా ఏది ప్రయోజనం లేదు. అలా జిమ్కి వెళ్ళిన వాళ్ళు జీవితాంతరం వెళ్తూ ఉండాలి. వదిలేసారంటే త్రిబుల్ సైజ్ అవుతారు, ఫలితం ఉండదు. మనం న్యాచురల్గా కష్టపడుతూ ఉంటే మన శరీరం గట్టిగా ఉంటుంది. 50 సంవత్సరాలు బతికే వాళ్ళు 100 బతుకుతారు. పెద్దోళ్ళంతా 130, 110, 150, 200 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు 30కి, 60కి, అమ్మమ్మ అంటే 50కి పోయింది, అయిపోయింది జీవితం.
ఓకే.
ఎవరో కోటికో నూటికో దాన్ని మించి ఉన్నారు అంతే.
సో ఎన్ని సంవత్సరాలైంది మీరు ఈ ఆయుర్వేదంలోకి వచ్చి?
నేను ఇక్కడ ఓన్గా చేసే స్టార్ట్ చేసి 13 సంవత్సరాలు అయింది.
సూపర్. ఎవరు మీ గురువు?
అంతకుముందు ఒక 3 సంవత్సరాలు నేను నేర్చుకునే దాంట్లో ఉన్నాను.
ఓకే.
అక్కడ నేర్చుకోవచ్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ఉన్నా. అక్కడ ఏది నేర్చుకోవచ్చానో దాన్ని చేస్తూ చేస్తూ ఈ కాలానికి ఇంత అభివృద్ధి చేశాను.
చదువుకున్నారా?
చాలా తక్కువగా చదువుకున్నా. ఇది బాగా
మరి ఎందుకు ఆయుర్వేదం రావాలనిపించింది?
ఆయుర్వేదిక్ రావడానికి రీజన్ ఏంటంటే నాకు దీని గురించి తెలియదు. సాధారణంగా నేను ఖాళీగా ఉండేటప్పుడు నా స్నేహితుడు ఒక వైద్యులు ఉండేవాళ్ళు ఇక్కడ మాలూరులో, వెంకటేష్ అప్ప అనేసి ఒక వైద్యులు, మంచి వైద్యులు. అలా పోయొద్దాం జతలో రమ్మంటే వెళ్ళాను నేను. వెళ్తే ఆయనతో అలా పరిచయం పెరిగి ఒకరోజు ఎప్పుడు వెళ్ళేవాను నేను ఖాళీగా ఉంటే నాకు ఏదో అక్కడికి వెళ్ళాక నేను తెలుసుకోవాలి ఏదో చేయాలనిపించి వెళ్తే ఆయన ఊరికే ఖాళీగా ఉండి ఏం చేస్తావు నేను చెప్పి నాకులు పెరుక్కోరా అన్నాడు. అలా ఒక్కొక్కటి పెరుక్కో వస్తూ నూరుతూ వాళ్ళకి సప్లై చేస్తూ అక్కడే సెటిల్ అయిపోయినా కొంతకాలం. దాని తర్వాత వాళ్ళు అన్నీ నేర్పించలేదు, ఒక 2-3 నేర్పించారు. ఇంకా ఆ 2-3 నేర్చుకోవచ్చి ఇక్కడ చేసే స్టార్ట్ చేసినా మన జనాలు అనేవి ఇంకా ఏదైనా అడుగుతూ ఉండేవాళ్ళు. ఆ టైంలో మరి ఎక్కడ పడితే అక్కడ తిరిగి నేను 4 రాజ్యాలు తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్ర అన్ని చోట్ల తిరిగేసిన.
మంచి మంచి గురువుల దగ్గర, వైద్యుల దగ్గర తిరిగి ఇప్పుడు ప్రస్తుతానికి 40 రోగాలకు వైద్యం చేస్తున్నా.
సూపర్,
మొత్తం మనకు 9500 రోగాలు ఉన్నాయి ఈ భూమి పైన. 9500 రోగాలు ఉన్నాయి. అందులో 40 రోగాలకు మాత్రం నేను వైద్యం చేస్తాను.
గ్రేట్. సో ఇది నేర్చుకునే సమయంలో అంటే అనిపించిందా ఇది మన వల్ల అవుతుందా కాదా అని?
ఖచ్చితంగా, ఎందుకంటే గురువు అయినవారు సరిగ్గా ఉంటే ప్రతి ఒక్కరూ చేయగలరండి. ఇదేం పెద్ద పనేం కాదు. మనకేంటి, ఏం చెప్తున్నారు, ఏం చేయాలి, ఏ మూలిక, దాని శుద్ధులు ఏంటి, దాన్ని చేసే క్రమం ఏంటి అనేది మనం బాధ్యతగా దాన్ని తీసుకోగలిగితే ప్రతి ఒక్కరు ప్రజలు కూడా చేసుకోవచ్చు.
సో లక్షలు లక్షలు పెట్టి ఎండీలు ఎంబీబీఎస్లు చదువుతున్నారు కదా, మరి వారి వైద్యం వదిలేసి అంటే మీ దగ్గరికి ఎందుకు రావాలా మేము?
ఇక్కడ ఎండీలు ఇంకా డాక్టర్లు ఎవరైనా సరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏ వైద్యము చేయట్లేదు, వాళ్ళు చదువుతున్నారు. ఫలానా సమస్య వస్తే ఏ మందు ఇవ్వాలి, ఏ డ్రగ్స్ మాలో అవైలబుల్లో ఉన్నాయి అది చూసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వేరే కంపెనీస్ తయారు చేసిన మెడిసిన్స్, డాక్టర్ ఏ డాక్టర్ సొంతంగా మెడిసిన్ అనేది తయారు చేయరు. కంపెనీస్ తయారు చేసిన మెడిసిన్లో అక్కడ ఆల్రెడీ వాళ్ళు చదువు ఉంటారు, ఏ సమస్య మీద ఏ డ్రగ్స్ ఇవ్వాలి, ఏ మెడిసిన్ ఇవ్వాలి. కేవలం రాస్తున్నారు, ఇస్తున్నారు, ఇంజక్షన్ వేసేది, బ్లడ్లోకి ఎక్కించేది. వాళ్ళు అదే నేర్చారు, అదే చదివారు, వాళ్ళకి అదే సర్టిఫికేట్, అలా చేస్తున్నారు. ఒకటి ఇప్పుడు సైనస్ ఉంది, 50,000 60,000 ఖర్చు పెట్టి ఆపరేషన్ చేస్తారు, పోదు, మళ్ళీ వస్తుంది. మా దగ్గర ఒక 3 నెలలు వాడితే కంప్లీట్గా పోద్ది. రెండోది ఏంటంటే థైరాయిడ్ ఉంది, 3 నుంచి 4 నెలల్లో కంప్లీట్గా మేలైపోద్ది, మళ్ళీ లైఫ్లో రాదు.
ఓకే.
ఇంకా వీళ్ళు ఆపరేషన్లు చేసినా ప్రయోజనం లేదు. ఆపరేషన్ చేసి గ్రంథులే తీసేస్తున్నారు ఎంతోమందికి. దేనివల్ల? గర్భసంచిలో దోషాలు ఏదైనా వచ్చింది అంటే గర్భసంచి తీసేసి చాలా వరకు ఉన్నాయి మనకు ఆ కాలంలో. ఇప్పటికి కూడా చాలామంది పెద్దోళ్ళు అవ్వ తాతగారులను అడిగితే చాలా చిట్కా వైద్యాలతో మేలు చేస్తారు గర్భసంచి సమస్యలన్నీ. అక్కడ పోయి ఆపరేషన్ చేసి పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, అది మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే ఇప్పటికీ ఇంగ్లీష్ మెడిసిన్స్లో మన శరీరంలో ఉండే వైరస్ని చంపేట్ల మెడిసిన్స్ లేనే లేవు. ఏ విధంగా కూడా శరీరంలో వచ్చే వైరస్ని చంపే మెడిసిన్స్ లేవు.
సో మీరు సైన్స్ నమ్ముతారా, ఈ యొక్క ఆయుర్వేదాన్ని నమ్ముతారా?
ఇక్కడ సైన్సే ఆయుర్వేదము, ఆయుర్వేదమే సైన్స్. దీన్ని వీళ్ళు మార్చగలిగారు. మీరు బాగా ఆలోచించేయండి, మనం తినే ఆహారంలోనే వైద్యం ఉంది, ఇక్కడే మందులు ఉన్నాయి. మనం తినే ఆకుకూరలు, పప్పులు, గింజలు, అన్ని ధాన్యాల్లోనూ ఆహారం అనేది ఆ కాలంలోనే మన ఋషి మునులు పెట్టేశారు. దాన్ని ప్రత్యేకంగా మనం పట్టించుకోలేదు, వాళ్ళు పట్టించుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ఈ తాటాకులు ఉన్నాయి. ఇంచుమించు దీనికి ఒక 1000 ఏండ్లు, 700 800 సంవత్సరాలు ఉంటుంది. దీన్ని ఇప్పట్లో ఉండేవాళ్ళు సామాన్యంగా చదువులేరు, అర్థం కాదు దీని గురించి. ఇక్కడ ఏమైంది, సైన్స్ అభివృద్ధి చెందుతుంది అని బ్రిటిషులు ఇంకొకరు ఇంకో లాంగ్వేజ్ మార్చి అందరికీ ఇంగ్లీష్ పెట్టి హ్యాండ్ రైటింగ్ మారుస్తూ మారుస్తూ పాత పద్ధతిని అలా పడేసి కొత్తదానికి మారిపోయారు. అది మారిపోవడం వల్ల ఇక్కడ ఏముంది అని తెలియట్లేదు వీళ్ళకు. మళ్ళీ దీంట్లో డీప్గా వచ్చి అన్నీ చూసి తెలుసుకొని చాలా టైం పడుతుంది.
అంతే. ఇక్కడ సైన్స్ ఏం గొప్ప ఏం కాదు. ఏ సైన్స్కి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మళ్ళీ మూలం ఇక్కడే. ఇక్కడ ఇంకా స్టార్ట్ అయ్యి అది అలా అభివృద్ధి చెంది అది పోతుంది, ఇది ఆగిపోతుంది.
ఓకే. మీకు దేవుడు అంటే నమ్మకం ఉందా? అంటే బొట్లు పెట్టుకున్నారు కదా అందుకోసం.
ఖచ్చితంగా, ఖచ్చితంగానండి.
ఓకే. మరి ఇక్కడ దేవుణ్ణి నమ్మచ్చా లేకుంటే మీ ఆయుర్వేదాన్ని నమ్మాలా?
దేవుడు అనేవాడు మనిషిని సృష్టించి భూమిపైన వదిలాడు. నాయనా నువ్వు బాగా బతుకు, నీకు ఏం అవసరమైంది అన్నీ నేను పెట్టానని. మనిషి అయినోడు దేవుని వదిలేస్తాడు. మనం ఏ బతుకు బతకాలనేది వదిలేసి పనికి మాలిన బతుకు బతుకుతున్నారు. అంతే తేడా, ఇంకేం లేదు. ఇంకా కొంతమంది చాలామంది నాకు దేవుడు అన్యాయం చేశాడు, దేవుడు ముంచేశాడు, అంతా దేవుని ముందేస్తాడు. దేవుడు ఏ రోజైనా ఎవరికైనా చెప్పాడా నేను నీతో ఉంటా, నీకు అన్నీ చేస్తాను అని? ఈ భూమి, ఈ ప్రపంచం ఇంత సృష్టించింది దేవుడికి. ప్రతి సమస్యకు మొక్కలు ఉన్నాయి, తినేదానికి ఆహారం ఉంది, చెయ్యి కాలు ఉంది, ఇరిగిపోతే దెబ్బ అయితే రోగం వస్తే మేలు చేసుకునే మందులు కూడా భగవంతుడు ఇచ్చాడు.
ఓకే. మీరు ఒక పాయింట్ చెప్పారు.
అవి మనం కష్టపడి వాడుకోవాలి.
మరి ఏదన్నా జనరల్గా మనకు గాలి పట్టినప్పుడు, ధూళి పట్టినప్పుడు హాస్పిటల్లో మీలాంటి ఆయుర్వేదాలు వదిలేసి దేవుని గుడ్ల కాడికి, స్వామీజీల దగ్గరికి, మంత్రగాళ్ళ దగ్గరికి తీసుకెళ్తారు. ఎందుకు? మరి అది మీరే చేయొచ్చు కదా.
ఇక్కడ చేయొచ్చు ఖచ్చితంగా, దాంట్లో తప్పులేదు. ఇక్కడ మంత్ర పొజిషన్కి మంత్రాలు తంత్రాలకు వచ్చేసరికి ఏమవుద్ది అంటే, ఆ మంత్రం వేసేవాళ్ళు కానీ చేసేవాళ్ళు కానీ ఒక నియమం ఉంటుంది. స్త్రీ సంభోగం చేయకూడదు, మందు తాగకూడదు, ఎక్కువగా ఆశించరాదు, డబ్బులు కానీ ఆశ ఎక్కువ పెట్టుకో, అతి ఆశ పెట్టుకోరాదు. వీళ్ళు ఇప్పట్లో కొంతమంది ఏమో చాలా ఫేక్ కూడా ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తున్నారంటే కేవలం డబ్బుకై ఏమారిచ్చే వాళ్ళు ఉన్నారు, నీతిగా న్యాయంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ దయాలు భూతాలు అనేది ఎక్స్ట్రా, అది మన వైద్యానికి సరిపోదు. దాన్ని తరిమేయాలంటే దానికి ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలతో కొన్ని మొక్కలు, అదేవిధంగా కొంచెం బీజాక్షరాలు, మంత్రాలు, ఒక శక్తి అనేది కావాలి. మిమ్మల్ని ఎదిరించాలంటే మీకన్నా ఎక్కువ శక్తి నాకు ఉండాలి, అప్పుడు నేను మిమ్మల్ని ఎదిరించగలను. వైద్యానికి వచ్చేసరికి దయాలకు సంబంధం ఉండదు. ఇది ఆరోగ్యం, ఆహారం రెండు ఒకటి. ఇక్కడ ఇప్పుడు తిన్నారంటే అన్నీ అక్కడే, ఆరోగ్యం అక్కడే వస్తుంది, ఆహారం అక్కడే వస్తుంది.
నేను అన్నట్టు ఒక 50 ఏండ్లు 70 ఏండ్ల కిందట మరి ఈ హాస్పిటళ్ళు ఇవన్నీ లేవు కదా.
లేవు
అప్పుడు ఏమన్నంటే ఊర్లో ఒక గుడి కానీ ఒక మంత్రగాడి తంత్రగాడి దగ్గర తీసుకెళ్ళి చేసేవాళ్ళు.
ఖచ్చితంగా,
సో అంటే ఆ గ్రామానికి సంబంధించిన ఎవరో ఒక ఇట్లా ఉండేవాళ్ళు.
ఖచ్చితంగా ఉండేవాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కొన్ని ప్లేస్లో ఉన్నారు.
మరి అంత దైవభక్తిని వదిలేసి ఇప్పుడు సైన్సు ఆయుర్వేదం ఇది ఎందుకు అవసరం?
దైవభక్తిలో ఆ చేసే వాళ్ళు ఆ 70 80 ఏండ్ల ముందు ఉన్నోళ్ళు మహానుభావులు. వాళ్ళు ఆ శక్తులు ఉండే చాలామంది దేవుళ్ళని వశం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. యక్షిణీలు, మోహినీలు, కామనీల్ని వశం చేసుకొని వాళ్ళతో పనులు చేపించిన మహానుభావులు ఉన్నారు. ఇప్పుడు ఉండే వైద్యులకి మంత్రగాళ్ళకి అంత కెపాసిటీ లేదు. దేవుణ్ణి నమ్ముకొని ఏదైనా చేయొచ్చే కానీ అలా దేవుణ్ణి వశం చేసుకున్న వాళ్ళు 100కి 10 మందే ఉన్నారు, ఇంకా 90 మంది లేదు. దానివల్ల ఇప్పుడు అంత పవర్ఫుల్గా చేయలేకపోతున్నారు.
ఓకే.
ఇంతే తేడా.
సో చేతబడి లాంటి చేస్తే అంటే అది లోపల ఉండిపోతుంది గడ్డలాగా, అటువంటి కేసులు మీ దగ్గర తీసుకొస్తే నయం చేస్తారా?
అవును, 100%.
అది మరుగు మందు, పెట్టుడు మందులు, మరుగు మందు, పెట్టుడు మందులు వశీకరణం కోసం పెట్టేది.
మరుగుమందు కూడా ఉంటుంది.
అది కేవలం శరీరానికి పెట్టేదే కాక కడుపులోకి పెట్టే ఉన్నాయి, మీ వెంట్రుకలకు పూసేది ఉంది, మీరు వాడే బట్టలకు పూసేది ఉన్నాయి, మీరు వేసుకునే చెప్పులకు పూసేది ఉంది.
అచ్చా.
మీరు పారాడే ఎక్కడైనా చెప్పులు లేక మీరు పాడారే ప్లేస్లో కొన్ని భస్మాలు చల్లేస్తారు. ఆ భస్మాలు తొక్కితే మీ శరీరానికి ఎక్కే ఉన్నాయి. మీరు అలా వెళ్తూ వెళ్తుంటే పైన చెల్లేవి కొన్ని ఉన్నాయి. మళ్ళీ కడుపులోకి పెట్టే కూడా చాలా రకాలు, మీరు స్నానం చేసేటప్పుడు ఆ వాటర్లోకి వేసే మందులు కూడా ఉన్నాయి. ఆకు పసుపు ఉన్నాయి ఉన్నాయి,
ఇన్ని రకాలు ఉన్నాయి ఇప్పటికీ. సో వీటన్నిటికీ విరుగుడు మీ దగ్గర ఉందా?
ఖచ్చితంగా ఉంది. నేను తెలియజేస్తాను, వీరు కూడా ప్రతి ఒక్కరు చేసుకునేది కూడా తెలియజేస్తాను,
ఓ, సో నాకు ఒక అంటే మంచి పాయింట్ చెప్పారు ఇంటర్వ్యూలో. ఇప్పుడు అంటే అన్నీ అంటే మంచి పాయింట్లే, కానీ చాలామంది మా ఛానల్కి అంటే ఇతర ఇతర సమస్యలతోటి కాల్స్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇంతకుముందు నాకు ఎవరైతే కాల్స్ చేశారో, మా ఆవిడకి అది పట్టింది, ఇది పట్టింది, చేతబడి చేసారు, లేకుంటే కడుపులోకి పెట్టారు, ఆ బట్టలకు రుద్దారు, లేకుంటే మా ఆవిడ ఎక్కడికి వెళ్తే, మా ఆయన ఎక్కడికి వెళ్తే ఏదో చల్లిర్రు, లేకుంటే వశీకరణ చేసిర్రు అని చెప్పేసి కట్లు కట్టిర్రు, వీటన్నిటికీ మరి కడుపులోకి ఇచ్చి అంతా పిచ్చి పిచ్చిగా మెంటల్ మెంటల్గా చేస్తున్నారని చెప్పేసి మీరు చాలామంది మా ఛానల్కి ఎంతోమంది కాల్స్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి తప్పకుండా వైద్యం ఉంది, మెడిసిన్ ఉంది. సో మన గురుగారు మీకు తప్పకుండా ఆ మెడిసిన్ అంటే విరుగుడు కూడా మీకు దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఇస్తారు.
తెలియజేస్తాను.
ఎవరైతే మీకు ఇటువంటి ఇబ్బందులతోటి కూడుకున్న వాళ్ళు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కింద అడ్రస్ డీటెయిల్స్ ఉంటాయి, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. దయచేసి ఎవరైనా అటువంటి కేసెస్ ఉంటే మాత్రం సో గురుగారికి కాల్ చేయండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, లేదంటే డైరెక్ట్గా అడ్రస్ కూడా ఉంటుంది. ఆ అడ్రస్ కూడా వచ్చి మీరు మీ యొక్క ఏదైతే ఇబ్బందులతో కూడుకున్నటువంటి అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ మీకు పరిష్కారం కూడా ఉంటుంది. నిజంగా ఇది ఒక మంచి అంటే జనాలకి ఇది ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఇటువంటి కేసెస్ చాలా ఉన్నాయి, ఈ రోజు వరకు కూడా అటువంటి చాలా చేస్తున్నారు, జరుగుతున్నాయని చెప్పేసి.
చాలా ఉన్నాయి, జరుగుతున్నాయి. ఇది జరగడానికి కూడా రీజన్ ఉంది. ఇక్కడ ఏంటంటే 100కి ఒక 5 మంది మాత్రమే భార్యాభర్త ఇద్దరు బాగుండాలనుకుంటారు. ఇంకా చాలా వరకు పక్కింటోని పెండ్లాం బాగుంది, ఎదురింటోని పెండ్లాం బాగుంది, నార్మల్గా ఎలాగైనా వాడేసుకుందాం మనం చూస్తారు, కుదరదు. కుదరలేనప్పుడు ఏం చేస్తారు, ఇలాంటి మందుల ప్రయోగాలు చేస్తారు. ఇంకా కొంతమంది భార్యాభర్తలు గొడవ పడి నా భార్య నా మాట వినట్లేదను, నా మొగుడు వినలేదను, బిడ్లు వినలేదు, ఆ కోడాలు వినలేదని, అత్తమామ వినలేదని పెడుతూ ఉంటారు.
వాళ్ళకు కూడా
వాళ్ళ అవసరాలకు వాడేసుకునేదానికి.
ఓకే.
ఇప్పుడు మీ దగ్గర ఏదో కొన్ని డబ్బు ఉంది, నేను నార్మల్గా అడిగాను, మీరు ఇవ్వలేదు, నేను ఏదో ఒక రూపంలో మీకు ముందు పెట్టానంటే మీ ఆలోచన నా మీదే ఉంటుంది, మీ ప్రభావం పూర్తిగా నా మీద ఉంటుంది.
బా ఇటువంటి కేసులు కూడా చాలా ఉన్నాయి.
<laughs>
ఎందుకంటే చాలా మంది దగ్గర అప్పుగా డబ్బులు తీసుకొని, అవసరానికి డబ్బులు తీసుకొని ఎగ్గొట్టి 3-4 సంవత్సరాల నుంచి ఇవ్వకుండా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
తీసుకొని
సో ఇటువంటి కేసెస్ కూడా మీరు చాలా ఉపయోగపడతారు. సో అటువంటి డబ్బులు ఇవ్వకుండా చాలా ఏండ్ల నుంచి మిమ్మల్ని సతాయిస్తున్న వాళ్ళు, ఇబ్బంది పెడుతున్న వాళ్ళు, మేము ఇయ్యంపో ఏం చేసుకుంటారో చేసుకో, ఏ కేసు పెట్టుకుంటారో పెట్టుకోబోండి అని చెప్పి చాలా మంది కూడా అంటూ ఉంటారు. వాటన్నిటికి కూడా సో గురుగారి దగ్గర పరిష్కారం ఉంది. సో ఆయన దగ్గరికి వస్తే అవన్నీ కూడా మీకు తిరిగి ఎలా రావాలో కూడా అది చేసే ప్రయత్నం ఒక విధానం కూడా చేసి మీకు చూపిస్తారు.
విధానాన్ని చెప్తాను
అటువంటి కేసెస్ ఎవరైనా ఉంటే మాత్రం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి గురూజీకి కాల్ చేయండి. సో ఇటువంటి సమస్యలు కూడా చేస్తారని నాకు తెలియదు, ఎందుకంటే ఆయుర్వేదమే ఇస్తారనుకున్నాను.
ఖచ్చితంగా. ఓకే ఓకే ఓకే
సో ఎందుకంటే ఇటువంటి సమస్యలు అయితే నిత్యం జనరల్గా రెగ్యులర్గా ఎప్పుడు జనాలకు అవుతూనే ఉంటాయి, ఎవరో ఒకరు ఏదో ఒక సమస్యతోటి కూడుకొని ఉండే ఉంటారు.
ఉన్నాయి. వీళ్ళు కూడా అదే సమస్యతో వచ్చినట్టున్నారు, అవునా?
ఓకే ఓకే, ప్రజెంట్ లైవ్లో కూడా కొందరు కస్టమర్స్ కూడా అదే సమస్యతో వచ్చారట. సో అదే డబ్బుల విషయంలో చాలామంది ఇబ్బందులు పెడతారు, డబ్బులు ఇవ్వకుండా, ఇంకోటి అదే మనల్ని వశీకరణ చేసుకోవడము, లేకుంటే కడుపులోకి మందు ఇవ్వడము, మరుగు మందులు పెట్టడము, చేతబడి చేయడం, ఇవన్నీ కూడా వాటన్నిటికీ విరుగుడు, వాటికి అన్నిటి కూడా పరిష్కారం ఇక్కడ ఉంది.
మందులు పెట్టిండే దానివల్ల.
Thank you so much. నిజంగా ఆయుర్వేదంతో పాటు మీరు అంటే ఈ యొక్క ఆధ్యాత్మికంగా కూడా ఒక ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చారు. ఎందుకంటే ఆధ్యాత్మికతోటే ఆయుర్వేదం పుట్టింది కదా.
ఖచ్చితంగా.
సో డెఫినెట్గా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మీ బిజినెస్ కానివ్వండి, ఇది కానివ్వండి, ఎప్పుడు ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని, మీరు ఇంకా మరో స్థాయికి వెళ్ళాలని, ఇలా ఎంతోమందికి మీ ఆయుర్వేదంతో ఆయుష్ను పోయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఆ Dhanvantari కృపతో ప్రతి ఒక్కరికి నా వల్ల అయినంత వరకు చేస్తూనే ఉంటాను.
సో చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఆయుర్వేదంకి సంబంధించిన అంటే ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా, ఆరోగ్య సమస్యలు ఎటువంటి ఉన్నా, ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఇంకోటి మానసికంగా ఎటువంటి సమస్యలున్నా, సో ఇతర ఇతర వ్యక్తుల వల్ల ఎటువంటి సమస్యలున్నా, అదేవిధంగా చేతబడికి సంబంధించినటువంటి, మరుగుమందుకు సంబంధించినటువంటి, అదేవిధంగా ఫినాన్షియల్ సమస్యలు ఉన్నా, వీటన్నిటి కూడా ఇక్కడ మనకు పరిష్కారం ఉంది. అండ్ మెడిసిన్స్ కూడా దొరుకుతాయి. డెఫినెట్గా ఎవరైతే రాలేని వాళ్ళు ఉంటారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కింద అడ్రస్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు నేరుగా గురువుగారి దగ్గరికి రావచ్చు, ఆయనతో మాట్లాడి మీ యొక్క సమస్యని ఆయనతో పరిష్కరించి దానికి సంబంధించింది పరిహారాలు చేయాలని చెప్తారు. ఆ పరిహారాలు చేసి వారికి ఏదైతే మీకు మంచి జరగాలో వాటన్నిటికి కూడా మీకు ఇక్కడ మెడిసిన్స్ కూడా దొరుకుతుంది. ఆరోగ్యం పట్ల మాత్రం అయితే మీకు మీ ఆయుష్ను పెంచడానికి అనేక సమస్యలకు, అనేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి మాత్రం డెఫినెట్గా ఇక్కడ ఆయుర్వేదం ఒక దివ్యాౌషధం అయితే మీకు దొరుకుతుంది. సో ఆలస్యం చేయకుండా కింద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే అండి, thank you.
నమస్తే.
ప్రపంచంలోనే ఎక్కడా లేనటువంటి మహా అద్భుతమైన ఆయుర్వేదం. ఆయనే పరంపరా వైద్యులు సుభాష్ గౌడ.